పిఎన్ఆర్ హౌసింగ్ ఫినాన్స్ మార్కెటింగ్లో భాగంగా ఈరోజు మనం కస్టమర్కి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అమలాపురం దగ్గర అంబాజీపేట. వాళ్ళ హౌసింగ్ లోన్లో మార్టిగేజ్ లోన్ అడిగారు. అంటే వాళ్ళ ఓపెన్ సైట్ ఉంది. ఓపెన్ సైట్ మీద హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి లోన్ అడిగారు. మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వీళ్ళ ఇన్కమ్ సోర్స్ వచ్చి రెస్టారెంట్. మనం ఆ రెస్టారెంట్లో కూర్చొని ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళని వెరిఫికేషన్ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. హౌసింగ్ లోన్ యొక్క స్ట్రక్చరు, మనం ఏ టైంలో ఏ కన్స్ట్రక్షన్ ఎంత ఏ స్టేజ్లో పడితే కడతారో ఆ స్టేజ్కి అమౌంట్ ఎంత వస్తుంది, వాళ్ళకి లోన్ ఎలిజిబిలిటీ ఎంత ఉంది, వాళ్ళ సిబిల్ ఎలా ఉంది, ఒకవేళ మనం లోన్ ఇస్తే ఇదివరకు తీసుకున్న లోన్ ట్రాక్స్ ఎలా ఉన్నాయి, మళ్ళీ మనం లోన్ ఇస్తే వాళ్ళు సరిగ్గా కడతారా కట్టరా అనే విషయాలు అనేది మనం దగ్గరుండి వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేసుకున్నాము. వాళ్ళకు కూడా మీరు ఇబ్బంది లేకుండా ఎవ్రీ మంత్ ఎంత కడతారు అనేది వివరం కూడా అడిగి తెలుసుకున్నాము. ఈరోజు పిఎన్ఆర్ హౌసింగ్ ఫైనాన్స్ భాగంగా మార్కెటింగ్లో వెళ్ళడం జరిగింది.